శ్రీమాత్రే నమః. శనిగ్రహ గమనంలో కీలక మార్పు. ఈ 5 రాశుల వారికి దశ తిరిగినట్లే. శనిగ్రహ గమనంలోని ఆ కీలక మార్పుని గురించి, దాని కారణంగా మహర్దశ కలగబోతున్న 5 రాశుల వారిని గురించి ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే శనిదేవుడికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. శనిదేవుడిని న్యాయ నిర్ణేతగా పరిగణిస్తారు. శనిదేవుడు తన కర్మల ప్రకారం ప్రజలకు ఫలాలను ఇస్తాడని నమ్ముతారు. అంతేకాదు, శనిగ్రహం చాలా నెమ్మదిగా కదులుతుంది. ప్రతి 2.5 ఏళ్లకోసారి రాశిని మార్చుతుంది. శనిగ్రహం ఏప్రిల్ 29న కుంభరాశిలోకి ప్రవేశించింది. అనంతరం జూన్ 5న తిరోగమనంలోకి వెళ్ళింది. అలా వెనక్కి వెళ్తూ జూలై 12న మళ్ళీ కర్కాటక రాశిలోకి వెళ్ళింది. అలా అక్టోబర్ 23 వరకు తిరోగమనంలోనే ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ ముందుకు కదులుతుంది. అక్టోబర్ 23 నుంచి శని గమనంలో మార్పు రావడం వల్ల ఆ ప్రభావం అన్ని రాశులపైన ఉంటుంది. ముఖ్యంగా 5 రాశుల వారికి బాగా కలిసి వస్తుంది. కష్టాలన్నీ తొలగిపోయి సానుకూల ఫలితాలు వస్తాయి. ఆ రాశుల వారిని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటిది మేషరాశి. మేషరాశిలోని 10వ ఇంట్లో శని సంచరిస్తాడు. ఇది వ్యాపారానికి సంబంధించినది. అందువల్ల మేషరాశి వారికి వ్యాపారంలో లాభాలు కలుగుతాయి. ఉద్యోగం చేసేవారికి కొత్త అవకాశాలు లభిస్తాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ధనలాభం కలుగుతుంది. అందులో రెండవది కర్కాటక రాశి. శని కర్కాటక రాశిలోని 7వ ఇంట్లో సంచరిస్తాడు. దీని ప్రభావంతో మీ జీవితంలో ఉన్న సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. కష్టాల నుంచి విముక్తి లభిస్తుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. జీవిత భాగస్వామి మద్దతు లభిస్తుంది. అందులో మూడవది తులారాశి. శని తులారాశి 4వ ఇంట్లో సంచరిస్తాడు. ఈ రాశి వారికి ఆదాయం పెరిగే అవకాశం ఉంది. ఆర్థిక ప్రగతి సాధించే సూచనలు కనిపిస్తాయి. పిల్లల నుంచి శుభవార్తలు అందుతాయి. అందులో నాలుగవది వృశ్చిక రాశి. శని గమనంలో మార్పు వల్ల వృశ్చిక రాశి వారికి మేలు జరుగుతుంది. శుభాలు కలుగుతాయి. ధనలాభం కలుగుతుంది. ఏదైనా కొత్త పనిని ప్రారంభించేందుకు ఇది శుభ సమయం. పెట్టుబడులతో లాభాలను పొందుతారు. వైవాహిక జీవితం ఆహ్లాదకరంగా ఉంటుంది. అందులో ఐదవది మీనరాశి. మీనరాశి వారికి శని మార్గితో జీవితంలో సంతోషం కలుగుతుంది. ఈ సమయంలో మీరు మానసిక ఒత్తిడి నుంచి ఉపశమనం పొందుతారు. ఉద్యోగం, వ్యాపారం రెండింటిలోనూ విజయం సాధించవచ్చు.